అందరికీ నమస్కారం అండి. ధాన్యం వడ్లు అంటాం కదండి. అప్పట్లో మన పూర్వీకుల రోజుల్లో వీటిని దంచడం చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడైతే అధునాతనమైనటువంటి పరికరాలు వచ్చేసాయి. ఇక్కడ చూస్తే చెత్తను ముందే వేరు చేసిన తర్వాత పాలిష్డ్ రైస్ మరి చిట్టు దానా అని అంటూ ఉంటాం. వీటిని పశువులకు మేతగా ఉపయోగిస్తారండి. వీటిని కూడా సెపరేట్ చేస్తుంది ఈ మిషన్. ఫైనల్గా వచ్చేసరికి ఏదైతే బియ్యం ఉంటాయో ఆ బియ్యంలో ఉండే రాళ్ళను కూడా పాలిష్ చేయడం జరుగుతుంది. ఇలా పాలిష్ అయిన బియ్యాన్ని రాళ్ళు లేకుండా వేరు చేసిన తర్వాత ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఫైనల్గా ఏదైతే చిట్టు దానా అంటామో వీటిని పశువులకు మేతగా ఉపయోగిస్తారండి. అది ఫైనల్గా ప్యాక్ చేసి ఎవరికైతే రైతులకు కావాలో వాళ్ళకి పంపించేయడం జరుగుతుంది. అప్పట్లో అయితే ఈ దంపుడు బియ్యం తినడం వలన అందరూ కూడా చాలా బలంగా ఉండేవారండి. ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్కి ఇప్పుడు తినే బియ్యం కూడా కల్తీ అయిపోవడం వలన అందరికి కూడా అనారోగ్యాలు వస్తున్నాయి. అయితే అన్నం పండించిన రైతు అన్నదాత సుఖీభవ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్. జై హింద్.